రామాయణం ప్రతీకాండలోనూ శివభగవానుడి ప్రస్తావన ఉంటుంది. కామదహనం, కుమారస్వామి జననం, హాలాహల భక్షణం, గంగావతరణం ఇలా రామాయణంలో శివుడి సంబంధమైన కథలు చాలానే ఉంటాయి. ఈ కథలన్నీ కూడా బ్రహ్మర్షి విశ్వామిత్రుల వారు రామలక్ష్మణులకు చెప్పినటువంటి కథలు. శివకుమారుడైన కుమారస్వామిని పూజిస్తే సకల సంపదలు కలుగుతాయన్నది సాక్షాత్తు రామాయణం చెప్పినటువంటి మాట. అలానే గంగాదేవికి అంతటి పవిత్రత శివుడి శరీరాన్ని తాకడం వల్లనే వచ్చిందంటారు విశ్వామిత్రుల వారు. అదేవిధంగా కౌసల్యాదేవి శివుణ్ణి పూజించేదన్న విషయం చిత్రకూటంలో పర్ణశాల కట్టుకునే సమయంలో వాస్తు పూజలో భాగంగా శ్రీరామచంద్రమూర్తి శివుడిని కూడా పూజించాడన్న విషయం మనకు అయోధ్యకాండ, అరణ్యకాండలలో కనబడతాయి. అలానే అరణ్యకాండలో ఒకచోట ఆదర్శ దంపతులైన సీతారాములను ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులతో పోల్చి చెబుతారు వాల్మీకి మహర్షి. ఇక కిష్కింధకాండ, సుందరకాండలలో కూడా శివుడి పేరు చాలాసార్లు వినబడుతుంది. యుద్ధకాండలో అయితే సరే సరి. యుద్ధంలో ఒకానొక సమయంలో అరివీర భయంకరంగా పరాక్రమించిన శ్రీరామచంద్రమూర్తి నేను Sivudu తప్ప ఇలాంటి యుద్ధం ఇంకెవ్వరూ చెయ్యలేరంటూ వాళ్ళిద్దరూ ఒక్కటేనన్న విషయాన్ని పరోక్షంగా చెబుతాడు. శివుడి గురించి ఎప్పుడు ప్రస్తావన వచ్చినా దేవాధిదేవుడనో, సకలలోక పూజ్యుడనో, దేవేశ్వరుడనో ఇలా ఏదో ఒక విశేషణాన్ని ఖచ్చితంగా వాడతారు వాల్మీకి. రావణ సంహారం తరువాత పుష్పక విమానంలో అయోధ్యకు వెళుతూ సముద్ర తీరంలో ఒకచోట ఇక్కడే నేను మహాదేవుడిని పూజించానని సీతతో చెబుతాడు శ్రీరామచంద్రుడు. కొందరు ఈ విషయంలో మహాదేవుడంటే ఇక్కడ శివుడు కాదని అంటుంటారు. కానీ అది ఏమాత్రం తర్కానికి నిలబడనటువంటి వాదన. అంతకుముందు సర్గలలోనే త్రినేత్రుడు వృషభధ్వజుడు అయినటువంటి మహాదేవుడు అంటూ వాల్మీకి మహర్షి శివుడి గురించి స్పష్టంగా మూడు నాలుగు సార్లు చెప్పి ఉండడం వల్ల Ramudu పూజించినది శివుడినే అని మనకు స్పష్టమవుతోంది. ఇలా రామాయణంలో పరమేశ్వరుడికి సంబంధించిన ప్రస్తావనల్ని Ramayanam Lo Sivudu అనే పేరుతో మన Ajagava లో ఒక అరగంట నిడివి ఉండే వీడియోని చేశాను. అక్కడ ప్రతి విషయం దగ్గర అది ఏ కాండో చెబుతూ సర్గ సంఖ్యతో పాటు శ్లోకాల సంఖ్యలను కూడా ఇచ్చాను. రాముడంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. ఆ స్వామికి పరమేశ్వరుడికి భేదం లేనే లేదు. ఆ విషయం స్పష్టంగా తెలియాలంటే ఆ వీడియోని ఆసాంతం చూడండి.